మీ ఉద్యోగం నిజం కాదేమో అనిపిస్తే బహుశా అది నిజమే కావచ్చు. మరిక్టైవంతురాలైన సోనియాను పరిచయం చేసుకుందాం. పెద్ద కలలు, బలమైన విలువలు కలిగిన సోనియా ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తుంది. కానీ త్వరలోనే ఆమెకు ఏదో తేడా కనిపిస్తుంది. ఆమె బాస్ విజయ్ మూర్తి మాయమాటలు చెప్పే మోసగాడు. తనకు కొలాప్సింగ్ పోతున్న సామ్రాజ్యాన్ని కాపాడుకోవడానికి సోనియాను వాడుకోవాలని చూస్తాడు. ఒక రాత్రి సోనియా పాత ఫైళ్లను చూస్తుంది. అందులో ఆ కంపెనీ చేసిన నేరాలు, ఆర్థిక మోసాలు, దోపిడీ ఇంకా చాలా బయటపడతాయి. సోనియా ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. నిజం బయటపెట్టాలా, లేక తనను తాను కాపాడుకోవాలా? తన విలువలతో నడిచే సోనియా నిజాన్ని బయటపెట్టాలని నిర్ణయించుకుంటుంది. తన ప్రాణాన్నే పణంగా పెడుతుంది. ఆ కంపెనీ ఎదురు తిరుగుతుంది. కానీ సోనియా ధైర్యం, నిజాయితీ వెలుగులు విరజిమ్ముతాయి. సోనియా గెలుస్తుందా, లేక ప్రయత్నిస్తూనే కుప్పకూలుతుందా? ఈ కథ కేవలం ఉత్కంఠ కోసం మాత్రమే కాదు. ఇది నిజాయితీ, ధైర్యం మరియు మహిళా సాహసానికి నిదర్శనం. ఎన్ని అడ్డంకులు ఎదురైనా మీ విలువల కోసం నిలబడటం ద్వారా ప్రపంచాన్ని మార్చగలరు. సోనియా ప్రయాణం ఎలా సాగుతుందో తెలుసుకోవడానికి వేచి చూడండి.